హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. చాలా డేస్ తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి దీపావళి వ్లాగ్. మనం వీడియోస్ చాలా ఫాస్ట్గా పెడతాం కాబట్టి దీపావళి వ్లాగ్స్ 2 మంత్స్ తర్వాత అయితే పెడుతున్నాను. ఇంటికి వెళ్తున్నాం కదా పండక్కి, ఇంకా అందుకని చెప్పేసి మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఆర్ సిస్టర్ అనుకోవచ్చు, తనతో అయితే మంచిగా మెహందీ వేయించుకున్నాం మేము ముగ్గురం కూడా. నాకు మెహందీ అంటే చాలా ఇష్టం. ఇంకా మ్యారేజ్ అప్పుడు బాగా వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడే అనుకుంటా. మా సార్కి కూడా చాలా ఇష్టం ఇలా మెహందీ వేసుకుంటే. ఇంకా పదండి పదండి, మనమైతే బెంగళూరు రైల్వే స్టేషన్ అయితే వచ్చేసాము. మేమున్న ప్లేస్ నుండి బెంగళూరుకి రావడానికి మహా అంటే 1.5 అవర్లో రావచ్చు. కాకపోతే ఇక్కడ ట్రాఫిక్ చాలా ఉంటుంది బెంగళూరులో. అందుకే మేము ట్రైన్ ఫ్యాక్టరీ వరకు వచ్చి అక్కడ నుండి మళ్ళీ 10 కిలోమీటర్స్ కోసం మెట్రో అయితే ఎక్కుతామన్నమాట. మనం ఒక 50 కిలోమీటర్స్ 1 అవర్లో వచ్చామనుకోండి, ఇంకొక 20 కిలోమీటర్స్ ఆ 10 కిలోమీటర్స్ వెళ్ళడానికి మనకి ఈజీగా 2-3 అవర్స్ అయితే టైం పడుతుంది. ఇంకా that evening టైంలో ఇంకా అసలు చెప్పనీకి రాదనమాట <laughs> ట్రాఫిక్. అందుకే మా ట్రైన్ వచ్చేసి 6 o'clockకి అయితే మేమైతే 1:30కి ఇంట్లో నుండి బయలుదేరుతాం ఎప్పుడు కూడా. మనమైతే బెంగళూరు వచ్చేసాం, ట్రైన్ కూడా ఎక్కేసినాం. ఈ ఫీలింగ్ నాకు ఒక్కదానికే ఉంటుందా లేదా మీకు కూడా ఎవరికైనా ఉంటుందా కామెంట్ చేయండి ప్లీజ్. అదేంటంటే ట్రైన్ వచ్చేటప్పుడు ఒక రకమైన భయం అనమాట. అమ్మో ట్రైన్ ఎక్కుతామా లేదా, అది ముందుగా ఫాస్ట్గా వెళ్ళిపోతుందా ఎక్కక ముందుకే, లేకపోతే మా పిల్లలు ఎక్కి నేను ఎక్కకుండా ఉంటానా, ఇంకా అలా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఏదేదో క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, డౌట్స్ అన్నీ. ఇంకా ట్రైన్ ఎక్కేంత వరకు కూడా చాలా భయం వేస్తుంది నాకైతే. ఇంకా మేమైతే ట్రైన్ జర్నీ చేసేసాం. పిల్లలతో ట్రైన్ జర్నీ <laughs> చాలా కష్టం నిజంగా. మా అమ్మాయి నాకు హార్ట్ అటాక్ తెప్పించింది, అదేంటో చెప్తాను. ఇంకా అలా ట్రైన్ ఎక్కేసి ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి రాగానే మా అత్తమ్మ మురుకుల ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నారనమాట. మా అత్తమ్మ దసరాకి మురుకులు ఏం చెయ్యరు, దీపావళికి మా ఆడపడుచు మేము వస్తామని చెప్పేసి దీపావళికే చేస్తారనమాట. ఇంకా మా అత్తమ్మకు నేను ప్లేట్లో మంచిగా ప్రెస్ చేసి ఇస్తాను అత్తమ్మ, మీరు ఫ్రై అదే కాల్చండి అంటే మా అత్తమ్మ 12 ఏం పోస్తాం, ప్లేట్లలో పోసి దీంట్లో పోయడం అదంతా పెద్ద పని, ఏమొద్దు నేను డైరెక్ట్గా ఇందులోనే పోస్తా అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా అందులోనే కడాయిలోనే వేస్తారనమాట డైరెక్ట్గా మా అత్తమ్మ. ఇంకా మా అత్తమ్మ చేసిన మురుకులు మా సార్ అంటారనమాట, మా అమ్మ చేస్తే మంచిగా ఎల్లో కలర్లో వైట్ వైట్గా బాగుంటాయి, నేను దసరాకు తీసుకెళ్ళాను అనమాట మా మమ్మీ చేసినవి. ఇంకా మా సార్కి అవి నచ్చలేదు. ఇంకా అంతే, మనం చిన్నప్పటి నుండి ఎలా అయితే తింటామో వాళ్ళకు అవే మంచిగా అనిపిస్తాయి. నాకు మా అమ్మ చేసినవి మంచిగా అనిపిస్తాయి, అండ్ మా అత్తమ్మ చేసినవి కూడా బాగుంటాయి. కానీ మా సార్కి మాత్రం మా అమ్మ చేసినవి నచ్చలేదనమాట. ఇంకా అలా మురుకులు మా అత్తమ్మ చేసేసారు. ఈవినింగ్ టైంలో అయితే మేము దీపావళి కోసం పూజ కోసం సామాన్లు తేవడానికి ఇంకా అలా అయితే బయటికి వెళ్ళేసి వచ్చామన్నమాట. కొన్ని పండ్లు, ఇంకా అలాగే మిర్చి బజ్జీలు తెచ్చుకున్నాం. మన హైదరాబాద్లో తప్ప అక్కడ సైడు ఇంకా కొన్ని ప్లేస్లలో తప్ప వేరే స్టేట్లల్లో మిర్చి బజ్జీ అంటే అసలు వాళ్ళ మిర్చి అసలు బాగుంటుందన్నమాట. ఇంకా అందుకే అలా తిందాం చాలా డేస్ అయిందని మిర్చి బజ్జీలు తెచ్చుకున్నాం, వెజిటేబుల్స్ తీసుకొచ్చాం. ఇంక ఇవి అయితే మా అత్తమ్మ చేసిన మురుకులు కొంచెం తక్కువగానే చేశారు, ఎక్కువగా ఏం వద్దని చెప్పినాము, ఇంకా అందుకే కొంచెం తక్కువగానే చేశారనమాట. ఇంక ఇవి వచ్చేసి బాంబులు, ఇవి ఒక 2000 రూపీస్ ఏమో అవి తీసుకున్నాం అనమాట. ఇంకా మా అమ్మాయిలు ఏమి కాల్చరు, వాళ్ళకి ఏం కాల్చడం రాదు, కానీ ఇదొక్కటి మాత్రం బాగా ఆట ఆడతారు. దీన్ని ఏమంటారో టాపాపా ఏమో నాకు తెలియదు, కానీ ఇవి మాత్రం బాగా ఆడతారనమాట. ఇంకా ఈ వైర్ గుర్తుకుందా, లైట్స్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మంచిగా డెకరేషన్ చేద్దాం, 5 ఉన్నాయి, లెంత్ కూడా ఎక్కువే ఉందనుకున్నాను, కానీ వాటికి వేటికి వాటికి సపరేట్గా ఫ్లగ్గులు ఇచ్చారనమాట. అవి అన్ని ఫ్లగ్గులు పెట్టడం రావట్లేదు, ఇంకా అందుకే సింపుల్గా ఇలా అయితే పెట్టేశారనమాట మా మావయ్య. నేను ఏదో అనుకున్నాను కానీ అదేదో అయిపోయింది, అంత బాలే. లైట్స్ బాగానే ఉన్నాయి కానీ మాకు సెట్ చేయడం రాలేదంతే. ఇంక ఇవి వచ్చేసి రేపు అన్ని డోర్లకు వేయడానికి అని చెప్పేసి అదే బంతి పూలు అయితే కుచ్చుతున్నాం. మా అత్తమ్మ, నేను, మా సారేమో మంచిగా ఫోన్ మాట్లాడుకుంటున్నారు. మా సార్ ఇక్కడికి వస్తే ఫ్రీ బర్డ్ అయిపోతారు. మా సార్ ఇక్కడికి వస్తే కొంచెం ఏదైనా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారనమాట కుకింగ్ విషయంలో. మా అత్తమ్మ అంటారనమాట, నువ్వెందుకు వంటకాడికి రావద్దు, వంట చెయ్యొద్దు అని అంటారు. మా ఆయన ఏమో ఇక్కడే చేస్తారు, మేమున్న ప్లేస్లో అయితే చెయ్యరు, ఎందుకంటే ఆయన బిజీగా ఉంటారు కాబట్టి. మా అత్తమ్మ అనుకుంటారు ఇంకా ఎప్పుడు ఇట్లా వంటింట్లో బాగా హెల్ప్ చేస్తారు నాకని మా అత్తమ్మ అనుకుంటారు. ఇక్కడైతే మా పిల్లలు ముగ్గులు వేస్తున్నారు. ఈ ముగ్గుల విషయంలో మా అత్తమ్మకు నాకు ఒక చిన్నపాటి యుద్ధమే జరుగుతుంది. ఏ పండగైనా మా అత్తమ్మ పెద్ద ముగ్గులు వెయ్యి, పెద్ద పెద్ద ముగ్గులు వేసి కలర్స్ వేయమంటారు. నాకేమో వచ్చినాయే 2-3 ముగ్గులు, అవి కూడా చాలా చిన్నవి. అవి వేస్తేనేమో మా అత్తమ్మకు నచ్చవన్నమాట. ఇంత చిన్నగా వేస్తారా పండుగ పూట, అందరు మస్తు వేస్తారు, నీకేం రాదు అంటారు. నిజంగానే మరి నాకు రావు, ఇంకా మా అత్తమ్మనే వేసుకుంటారనమాట. ఇంకా అలా ఇద్దరికి కూడా ఆ ముగ్గుల విషయంలో ఎప్పుడు అలా కొంచెం అవుతూ ఉంటుంది. కానీ నిజం చెప్పాలంటే నాకన్నా మా అత్తమ్మనే బాగా వేస్తారు ముగ్గులు. మా అత్తమ్మ నా మీద మస్తు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటుంది, కానీ నాకు అంత క్రియేటివిటీ ఉండదని మా అత్తమ్మకు తెలీదు పాపం. మా అత్తమ్మ ఫోన్లో చూసుకుంటే భలే వేస్తారండి ముగ్గులు. అండ్ అన్నిట్లో కూడా బాగా యాక్టివ్గా ఉంటారు. అంటే ఇప్పుడు బతుకమ్మ దగ్గర అట్లా డ్యాన్స్ అవన్నీ చేస్తారు కదా, నేనైతే మంచిగా కూర్చొని ఊరికే చూస్తాను, కానీ మా అత్తమ్మ బాగా చేస్తారు, అన్నిట్లో పార్టిసిపేషన్ అయితే బాగా చేస్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది దీపావళి రోజు, ఇది వచ్చేసి మా చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో అనమాట. వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు. ఇంకా మేము కూడా కూర్చున్నాం అనమాట. మా ఆయన మేము ఇంకా అందరం అలాగా పూజ పైన అయితే కూర్చున్నాము.
పాపం మా ఆయనకి కళ్ళు తిరుగుతున్నాయంట. మా సార్ అసలు ఎప్పుడు కూడా ఫాస్టింగే ఉండరనమాట. అసలు ఫస్ట్ టైం ఇది, సెకండ్ టైం అంతే. లాస్ట్ ఇయర్ మేము లాస్ట్ ఇయర్ పట్టుకున్నాం నోము. ఇంకా లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ అంతే అనమాట. అలా తనకి కళ్ళు తిరుగుతున్నాయంట అలా ఫాస్టింగ్ ఉంటే. ఇంక ఇది వచ్చేసి మా ఇంట్లో మేము లాస్ట్ ఇయర్ మా అత్తమ్మ వాళ్ళు మాకు నోము పట్టించారనమాట. అంటే మా అత్తమ్మ వాళ్ళు ఇన్ని రోజులు నోముకున్నారు కదా, ఇప్పుడు మాకు పట్టించారు. ఇంకా ఎలా చేయాలి అవన్నీ కూడా మా అత్తమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే 21 ఆకులతోని మర్రాకులతోని అలా విసరాకైతే కుట్టేశారు. ఇంకా తర్వాత దానిపైన షేరుంబావు బియ్యం అలా పోసేసి దానిపైన దాని చుట్టూ ఒక క్లాత్ పెట్టేసి ఇంకా దానిపైన 21 బూరెలు అలా పెట్టేశారు. ఇంకా అవి వచ్చేసి నోము దండలు. అంటే మనం ఎవ్రీ ఇయర్ నోముకుంటాం కదా, ఇంకా అలా అవన్నీ పాతయి అనమాట. ఇప్పుడు వేసేది నేను అది వచ్చేసి కొత్తదనమాట. ఎవ్రీ ఇయర్ అలా కొత్తది ఒకటి వేస్తారు. ఇంకా అలా ఎన్ని దండలు ఉంటే అన్ని ఇయర్స్ నుండి మనం నోముకుంటున్నాం అన్నట్టు. ఇంకా మా అత్తమ్మ అయితే అన్ని ప్రాసెస్ చెప్తున్నారనమాట, ఇలా చేయాలి అలా చేయాలి అని. ఇంకా అలా ఇదంతా కూడా ఒక కౌంట్ ఉంటుందండి. నాకు తెలిసి చాలామంది మన సైడ్ వాళ్ళకి అందరికీ తెలుసు, కానీ వేరే వాళ్ళు అయితే జస్ట్ చెప్తున్నాను అనమాట. అన్నీ కూడా 21 ఆకులు, 21 పువ్వులు, 21 బూరెలు, ఇంకా అవన్నీ కూడా అట్లా కౌంట్ ఉంటుందన్నమాట. ఇంకా మా అత్తమ్మ ఇంకా అక్కడ కూర్చొని అన్నీ చెప్తున్నారు, నేను చేస్తున్నాను అనమాట. అలా మా అత్తమ్మ చేసే కొంచెం ఇలా చేయడానికి మా మమ్మీ చేసేదానికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇంకా అలా మా అత్తమ్మ అన్నీ చెప్తుంటుంటే చేసేసాను మంచిగా. మేము 2 ఇయర్స్ నుండి అయితే ఎల్లమ్మ పండుగ కూడా చేస్తున్నాం అనమాట. ఈ ఇయర్ మళ్ళీ ఫిబ్రవరిలో చేయాలి, థర్డ్ టైం అవుతుంది. అక్కడ దేవుళ్ళు ఉన్నారు కదా, ఇంకా ఎల్లమ్మ దేవత అనమాట. ఈ ఆకుపైన కూడా 21 బొట్లు పెట్టాలంట. ఇంకా అలా అన్నీ కూడా 21 21 కౌంట్తోని మా అత్తమ్మ ఎలా చేయాలి అని చెప్తే ఇంకా అన్నీ అలా చేసేసాను. మా సారేమో మంచిగా మాకు వీడియో తీశారనమాట. నేను చేస్తుంటే మా సారేమో తమ్నేల్కి ఒక ఫోటో పోజ్ ఇవ్వు అంటే ఇంకా అలా ఇచ్చాననమాట. నేను మార్నింగ్ నుండి ఫాస్టింగ్ ఉన్నా కానీ నా ఫేస్ చూసారా, కొంచెం కూడా నీరసం లేకుండా ఎంత బాగుందో. అదే మా సార్ అయితే కోడిపిల్ల పడిపోయినట్టు నీరసంగా కోడి మెడలు వేసేసిరనమాట. అమ్మ నాకు ఆకలేస్తుంది, నాకు అలా ఇలా అని. ఇక్కడ ఒక పెద్ద ఆవిడ ఉంది చూసారా, ఆమెకు దేవుడు వస్తారనమాట. మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ట్యూస్డే రోజు సాటర్డే రోజు శిగమూగి చెప్తారు. ఈ వీడియోలో శిగమూగడం కూడా ఉంది, కావాలంటే చూడండి. ఊరికే అవన్నీ నిజమో కాదో ఏమో తెలియదు కానీ నమ్మకం అంతే. నేను అలా పూజ దగ్గర రెడీ చేస్తున్నాను. మా అత్తమ్మేమో పిల్లల్ని రెడీ చేస్తున్నారనమాట. మా అత్తమ్మకు అన్నీ వస్తాయి. పిల్లల్ని రెడీ చేయడము, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయడము అన్నీ వస్తాయి. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వ్రతం కథ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా మా మామయ్య అయితే అలా గుమ్మడికాయ కొట్టారు. ఇంకా మా అత్తమ్మ అయితే మొక్కుతుంది. ఎవ్రీ ఇయర్ మా అత్తమ్మ ఇలానే మొక్కుతారు. ఇలా అయితే నేను మొక్కలేనండి బాబోయ్. మా అత్తమ్మ ముక్కుని మొత్తం నేలకు రాసేస్తుంది అనమాట, చేతులు వెనక్కి పెట్టి. అసలు నేను అంతగానో బెండ్ అయితేనో కూడా తెలీదు నాకు, అయితేనో కానో కూడా తెలీదు. ఇంకా దేవతలు అయితే ఇలా మంచిగా పువ్వులతోనే అలంకరించేసింది మా అత్తమ్మ. పూజ అయిపోయింది. ఇంకా తర్వాత బయట అయితే ఇలా దీపాలు పెడుతున్నాము. పూజ చేసేటప్పుడు వీడియో తీయాలి అనుకున్నాం కానీ మా సార్ మేము అందరం కూడా, మా మామయ్య మా అత్తమ్మ అందరం కూడా అక్కడే ఉన్నాం కదా, ఇంకా అందుకే వీడియో తీయలేదు. మా ఆడపడుచు తీసినట్టున్నారు కానీ నేను దీపావళి అయిపోయినాక ఇన్ని డేస్కి వీడియోస్ పెడుతున్నాను కాబట్టి తన దగ్గర ఉందో డిలీట్ అయిపోయిందో కూడా తెలీదు. ఇంకా అందుకే ఉన్నది ఫుటేజ్ మాత్రమే ఇలా వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మా ఆడపడుచు పైన పెడుతున్నారు, కింద అయితే నేను మా అత్తమ్మ అలా పెట్టేశామన్నమాట. మా ఇంటికి కొత్తగా పెయింటింగ్ అయితే వేయించాము. చాలా డేస్ అంటే ఒక 3 ఇయర్స్ అయింది ఇల్లు కట్టి, కానీ ఇప్పుడు పెయింటింగ్ వేయించాము. ఈ అరుగుల పైన ఇంకా అలాగే కడపలన్నిటికి కూడా, కడప కాదు గడపలన్నింటికి కూడా పెయింటింగ్ అయితే వేయించాము. తను బాగా వేసినారు. నాకంత కరెక్ట్గా రాదు. ఇంకా మా అత్తమ్మ కూడా ముగ్గులు వేస్తారు కానీ ఈ అదే ఏమంటారు వాటిని బ్రష్లతో వేయడం సరిగ్గా రాదని చెప్పేసి ఇంకా డైలీ ఉంటుంది కదా అని చెప్పేసి మంచిగా డబ్బులు ఇచ్చి వేయించామన్నమాట వేరే వాళ్ళతోని. మా పిల్లల్ని అయితే మా అత్తమ్మ మంచిగా లంగా జాకెట్లు వేసి ఇంక ఇలా రెడీ చేసేసారు. మా అత్తమ్మ ఇంకా అలాగే మా ఆడపడుచు వాళ్ళు రెడీ చేశారనమాట. మా ఆడపడుచు వాళ్ళ పాప ఈమె. అలా అయితే ఫొటోస్ తీసాం. దీపావళి సింపుల్గా మంచిగా హ్యాపీగా అయితే అయిపోయింది. ఇంకా తర్వాత పిల్లల్ని కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసామన్నమాట అలా. ఇంకా తర్వాత బోల్డ్ అన్ని క్రాకర్స్ ఇవన్నీ బాంబులు కాల్చినాం కానీ ఇవన్నీ పెడితే మళ్ళీ వీడియో ఏమో కాపీ రైట్స్ ఏమేమో వస్తాయంట, ఇంకా అందుకని చెప్పేసి పెట్టలేదన్నమాట. ఇంకా చెప్పండి, ఏం చేస్తున్నారు మీరందరూ? అసలు ఎంతో కొంత వ్యూస్ అయితే వచ్చేది, 100 200. నేను చాలా డేస్ నుండి వీడియోస్ పెట్టకపోవడం వల్ల ఇంకా మేబీ ఈ వీడియో అసలు రీచ్ పోతుందా పోదా, 100 200 మెంబర్స్ కూడా పోతుందా పోదా తెలియదు. కానీ ఇంకంతే, మనకు గుర్తుగా ఉంటుంది అన్నట్టుగా అట్లా పెట్టేస్తున్నాను వీడియో అయితే.
ఇంకా ఈ అమ్మమ్మ శిగం ఊగుతారని చెప్పిన కదా, ఇంక ఇక్కడ శిగం అయితే ఊగుతున్నారు. కానీ నేనే ఎందుకో మరి టీవీ సౌండ్ అదంతా ఉందని మ్యూట్ చేసేసాను. కొన్ని అయితే నిజం చెప్తారు, మరి అది మనిషిని బట్టి మన వ్యక్తిత్వం అంటే మనం మాట్లాడేదాన్ని బట్టి చెప్తారో ఎట్లా చెప్తారో తెలియదు కానీ చెప్తారనమాట.
ఏం చేస్తున్నావు?
ఇంక ఇక్కడైతే మా సార్ మటన్ కర్రీ చేస్తున్నారు.
ఏం చేస్తున్నావు? Mutton curry. ఇంకా
దీపావళి నెక్స్ట్ డే మేము ఖచ్చితంగా నాన్ వెజ్ చేసుకుంటాం అనమాట.
Mutton curry, mutton biryani, తలకాయ కర్రీ.
సో ఇది అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
మటన్ అయిపోయిందా?
మటన్ అయిపోయింది.
మళ్ళీ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.
పొగలు వస్తున్నాయి. Mutton curry.
ఈ నీళ్ళు గుంజుకోవాలి ఇంకా.
కొంచెం వాటర్ ఉంది కదా.
గుంజుకోపోను.
అది తలకాయ.